నొక్కి నొక్కి చెప్తారు వైఎస్ఆర్సీ యా గవర్నమెంట్ లో గెలిచినారు అధ్యక్ష వాళ్ళు.
అవునా, మన వార్డులో జరిగింది చెప్తున్నాను. మన మా వార్డులో జరిగింది, మా వార్డులో జరిగింది తొమ్మిది లక్షల పని జరిగింది, తొమ్మిది లక్షల పని జరిగింది.
నిలబడేందుకు తెలియదు అధ్యక్ష. యా పార్టీ నుంచి నిలబడితే పనులు తెలియదు అధ్యక్ష.
లేచి మాట్లాడేకి మీకు లేదు, లేచి మాట్లాడేకి నాకు లేదు.
నిలబడడం తెలియదు అధ్యక్ష. యా పార్టీ నుంచి నిలబడితే అభివృద్ధి చేస్తారని తెలియదు అధ్యక్ష. ఈరోజు ఈరోజు గుర్తుకొస్తుంది అధ్యక్ష అభివృద్ధి.
నాకు మీరు లేదు.
తొమ్మిదో అంశం.
వైఎస్ఆర్ కౌన్సిల్ ఇప్పటికీ ప్రభుత్వం కూటమి వచ్చినా కూడా ఇప్పటికీ ఈ రోజు మీ అంశం మీరు పోయినా కూడా మీ డెవలప్మెంట్ కూడా వైఎస్ఆర్ కౌన్సిల్ కామోదు డెవలప్మెంట్ జరిగేది ఆమోదించాల్సిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వము. ఇప్పుడు మీ అంశం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ లేదన్నారంటే చెప్పండి, మేము ఇప్పుడే అంశంలో చర్చ చేస్తాం. ఇప్పుడు వైఎస్ఆర్ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం డెవలప్మెంట్, అప్పుడే తెలుగుదేశం వైఎస్ఆర్ ప్రభుత్వం గవర్నమెంట్. మీరు ఏదైనా అధ్యక్షులు ఆలోచన మీ అంశం ఏదైనా పెట్టా కాదన్నారా వద్దన్నారా మీరు పెట్టుకోవాలంటే
అధ్యక్షులు చెప్పాలి, ఎవరు మాట్లాడలేదు? అది మేము మాట్లాడుతున్నాం కదా, ఎందుకు మాట్లాడతాం మధ్యలో లేకు? అధ్యక్ష
మీరు కూర్చోండి, కూర్చోండి. వాళ్ళది అయిపోయిన అయిపోయిన తర్వాత మీరు మాట్లాడుతూ
సార్ చెప్పాలి. సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీరు చెప్పారా లేదా ఎక్స్ప్లెయిన్ గా?
అధ్యక్ష సార్ చెప్పినా కూడా ఇంకా తెలియజేసేది ఉంది అధ్యక్ష.
వాళ్ళు చెప్పండి.
నేను మాట్లాడతాను అధ్యక్ష, టైం కావాలి అధ్యక్ష నాకు.
సార్ సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సార్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నేను మాట్లాడు.
ఈ అధ్యక్ష నువ్వు నిర్ణయం చెప్పాలి అధ్యక్ష, ఆయన నిర్ణయం చెప్పాకి
కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి. వాళ్ళది అయిపోయిన తర్వాత నువ్వు మాట్లాడుతూ కూర్చోండి.
నొక్కి నొక్కి చెప్తారు వైఎస్ఆర్సీ యా గవర్నమెంట్ లో గెలిచినారు అధ్యక్ష వాళ్ళు.
అవునా, మన వార్డులో జరిగింది చెప్తున్నాను. మన మా వార్డులో జరిగింది, మా వార్డులో జరిగింది తొమ్మిది లక్షల పని జరిగింది,
తొమ్మిదో అంశం తొమ్మిదో
నిలబడేందుకు తెలియదు అధ్యక్ష.
తొమ్మిది
అంశం
యా పార్టీ నుంచి నిలబడితే పనులు తెలియదు అధ్యక్ష.
లక్షల పని జరిగింది. లేచి మాట్లాడేకి మీకు లేదు, లేచి మాట్లాడేకి నాకు లేదు.
నిలబడడం తెలియదు అధ్యక్ష. యా పార్టీ నుంచి నిలబడితే అభివృద్ధి చేస్తారని తెలియదు అధ్యక్ష. ఈరోజు ఈరోజు గుర్తుకొస్తుంది అధ్యక్ష అభివృద్ధి.
నాకు లేచి మీరు లేదు.
తొమ్మిదో అంశం తేదీ ముప్పై పది రెండు వేల ఇరవై రెండు.
అన్నా ఏం మాట్లాడుతుంది మీకు కూడా పని చేయట్లేదా?
మీరు కూర్చోండి, కూర్చోండి.
ఆ అంశం అయిపోలేదని మాట్లాడుతుంటే మళ్ళీ అంశం చెప్తా.
అవునా వైఎస్ఆర్, అవునా కౌన్సిలరే, కౌన్సిలరే, కరెక్ట్ కౌన్సిలరే. ఇప్పుడు మారినాను.
అధ్యక్ష నువ్వు ప్రతి మీటింగ్ లో మీరు మీరు ప్రతి మీటింగ్ లో ప్రతి సభ్యునికి అవకాశం ఇచ్చిన అధ్యక్ష.
నా వార్డులో పని జరిగిన అందుకోసం పార్టీ మారినాను.
ఆయనకు మాట్లాడే చేత కాక ఈ రోజు పార్టీలు మారి వచ్చి మా గవర్నమెంట్ విమర్శిస్తారు అధ్యక్ష.
అవునా, మన వార్డులో పని ఏం జరిగిందనా?
నువ్వు ఏ రోజు ఆపినావు అధ్యక్ష? నువ్వు నువ్వు సభ్యుని ఏ రోజు ఆపినావు అధ్యక్ష?
ఇరవై రెండు వార్డులో జరిగింది పని. నా వార్డులో వచ్చేసి తొమ్మిది లక్షల పని జరిగింది,
ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చిన అధ్యక్ష నువ్వు వాళ్ళకి మాట్లాడే చేత కాక ఈ రోజు వచ్చి అది ఇది అని పార్టీల ప్రస్తావన ఎందుకు అధ్యక్ష ఇప్పుడు?
పని జరిగింది నా వార్డులో తొమ్మిది లక్షల తొమ్మిది లక్షల పని జరిగింది నేను చెప్పుకుంటున్నాను.
అధ్యక్ష ఈ ఎనిమిదో అంశం అధ్యక్ష సారు వివరించినాడు. క్లాప్ ప్రోగ్రామ్ లో ఆటోలు నడుపుతూ ఉన్నాము ఇన్ని రోజులు. ఏ అధ్యక్ష మన చెత్త తీసుకుపోయే ఆటోలు అధ్యక్ష. ఇప్పుడు మనం చెత్త పన్ను వసూలు చేయట్లేదు కాబట్టి మన మున్సిపాలిటీ తరఫున సంవత్సరానికి అరవై ఐదు లక్షలు ఖర్చు అవుతుంది అధ్యక్ష. దాన్ని పెడదామా వద్దా అని చెప్పి ఇది అధ్యక్ష. దీని గురించి ఏదైనా డెసిషన్ తీసుకుంటారని చెప్పేసి దీని గురించి మాట్లాడుతుంటే అధ్యక్ష మధ్యలో పార్టీల ప్రస్తావన ఎందుకు అధ్యక్ష?
ఏ ముప్పై ఆరు నెలలు లేదు ఈరోజు గుర్తుకొచ్చింది అధ్యక్ష అభివృద్ధి.
అవునా? మూడు సంవత్సరాల నుంచి మీరు ఊరికే వచ్చే అజెండా చదవలేదు కదా, ఊరికే పాస్పోర్ట్ చేసుకున్నారు కదా.
ఇప్పుడు ఏమధ్యక్ష అజెండా అంశమే కదా మాట్లాడుతున్నది.
అప్పుడు చదవలేదా? అప్పుడు చదవలేదు, ఇప్పుడు చెప్తున్నాను.
ఇవాళకి ఆయనకి అజెండా అజెండా నచ్చడం ఇష్టం లేదు అధ్యక్ష.
అప్పుడే మాది మాది వైసీపీ ఇప్పుడు అడుగుతున్నాను, ఇప్పుడు అడుగుతున్నాను, ఇప్పుడు అడుగుతున్నాను.
అజెండా అంశం మాట్లాడుతుంటే ఏమధ్యక్ష అడ్డం?
అప్పుడే ఊరికే వచ్చి స్వీట్ తిని టీ తాగిపోయేవాళ్ళు, ఇప్పుడు అట్లా లేదు. ఖచ్చితంగా అడుగుతాను. అడిగలేదు అప్పుడు, అడిగక లేకుండా
మీకు అవకాశం ఇస్తాము, మాట్లాడుతూ కూర్చో. అజెండా అయిపోయిన అజెండా అయిపోయిన తర్వాత అన్నీ మాట్లాడుతూ.
అన్నా స్వాతంత్రం మాకు రాలేదన్నా, పార్టీ మారిన వాళ్ళకి వచ్చిందన్న స్వాతంత్రము. ఎట్లా వచ్చిందని చెప్తా నేనున్నా. దీంట్లో అంశాలన్నా ఒక ఇద్దరు మిగతా ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు ఒక ఇద్దరు కౌన్సిలర్లు తప్పించన్నా ఇక్కడ కూర్చున్న అందరూ అజెండాలో ఉన్నాయన్న వర్కులు. మాదెందుకు లేవన్న వర్కులు? స్వాతంత్రము మీకు వచ్చింది.
రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి అన్నది ఉందన్న వర్క్, రాజశేఖర రెడ్డి ఉందన్న వర్క్ ఉందన్న రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డిది వర్క్ ఉందన్నా, ఉంది రాజశేఖర రెడ్డి వర్క్ ఉంది.
మేము ఎప్పుడూ స్వాతంత్రులే, మేము ఎప్పుడూ స్వాతంత్రులే. ఎవడెవరో ఇచ్చే పని లేదు మాకు స్వాతంత్రాలు. మేము స్వాతంత్రులే మనుషులు. మీరే ఇచ్చేది, నువ్వే ఇచ్చావని స్వాతంత్రం మాకు. నువ్వు అంటున్నావు కదా స్వాతంత్రం ఇచ్చినామని. పార్టీ ప్రస్తుతం ఎందుకు అధ్యక్ష? ఇప్పుడు
వాసన నువ్వు కూర్చో, నీకు అవకాశం ఇస్తాను.
పని జరగకపోతే పని జరగదని చెప్పండి
కూర్చో,
లేదు అధ్యక్ష, ఇప్పుడు నేను చెప్పినా సమాధానం చెప్పేస్తే నేను కూర్చుంటా, కూర్చుంటా నేను చెప్తా,
మాట్లాడు. నాది నీకు చెప్తున్నాను, కూర్చో.
అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు పెట్టిన కూడా అంశాలు కూడా అన్ని జనరల్ వర్కులు కానీ ఇప్పుడు జరిగే పనులు కానీ ఈ కౌన్సిల్ ఉండేంత వరకు ఈ ఆదోని డెవలప్ ఇప్పుడు పెట్టిందంటే జనరల్ ఫండ్సే.
సార్ చెప్తా నేను కూర్చుంటాను.
ఏం సార్ జనరల్ ఫండే కదా? అంటే జనరల్ ఫండ్ అంటే కౌన్సిల్ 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 ఆమోదం, కౌన్సిల్ శాంక్షన్ ద్వారా కౌన్సిల్ డెవలప్మెంట్ ద్వారా చేస్తారు ఆదోని అభివృద్ధి అంటే వైఎస్ఆర్ కౌన్సిలర్ కౌన్సిల్ ఇక్కడ వైఎస్ఆర్ కౌన్సిల్ ఇప్పటికీ ప్రభుత్వం కూటమి వచ్చినా కూడా ఇప్పటికీ ఈ రోజు మీ అంశం మీరు పోయినా కూడా మీ డెవలప్మెంట్ కూడా వైఎస్ఆర్ కౌన్సిలర్ ఆమోదం డెవలప్మెంట్ జరిగేది ఇక్కడ ఆమోదించాల్సిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వము. ఇప్పుడు మీ అంశం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ లేదన్నారంటే చెప్పండి, మేము ఇప్పుడే అంశంలో చర్చ చేస్తాం. ఇప్పుడు వైఎస్ఆర్ ఇప్పుడు జరిగే వైఎస్ఆర్ ప్రభుత్వం డెవలప్మెంట్ అప్పుడే జరిగే వైఎస్ఆర్ ప్రభుత్వం గవర్నమెంట్. మీరు ఏదైనా అధ్యక్షులు ఆ రోజన్నా మీ అంశాలు ఏదైనా పెట్టా కాదన్నారా వద్దన్నారా? మీరు పెట్టుకోలేక మీరు చేసుకోలేక అది మీరు
ఆడనా చేపించుకోలేదు, చేయలేదు. మనం నా ప్రతి వార్డులో చేస్తున్నారు, నా వార్డులో చేయలేదన్నా.
ప్రభుత్వం అనుకూలం కదా, ప్రభుత్వం అనుకూలం.
ప్రతి వార్డులో చేస్తున్నారు, నా వార్డులో చేయలేదు. ప్రతి వార్డులో చేస్తారని ఎందుకు చేయలేదు?
మీడియా దయచేసి తెలుసుకున్న ఆంధ్ర ప్రజలు ఇప్పటికీ ఈ డెవలప్మెంట్ వైఎస్ఆర్ ప్రభుత్వమే, ఇది అందరూ తెలుసుకోవాల్సిందే. మేము ఆమోదించిన మేము ఆమోదించినప్పుడే ఈ డెవలప్మెంట్ జరగాల్సిందే. అంటే ఇది ప్రజల సొమ్ము, జనరల్ ఫండ్ అంటే కౌన్సిలర్
శాంక్షన్ ఆమోదిస్తే జరిగేది. ఇది ఏ ఏ ప్రభుత్వం కాదు, ఓన్లీ మున్సిపాలిటీ ఆదోని స- డబ్బు. ఇది మేము ఏ వార్డుకి ఎంత పెట్టాలని గవర్నమెంట్ మేము శాంక్షన్ చేసి ఆమోదిస్తే ఇది ఈ రోజు వర్క్ జరిగేది. అంటే వైఎస్ఆర్ సిపి ప్రభుత్వమే ఇక్కడ కౌన్సిల్ ఉంది కాబట్టి దయచేసి ఆదోని ప్రజలు కానీ ఎవరు ఇక్కడ ఉన్న అందరూ మర్చిపోకూడదు, వైఎస్ఆర్ ప్రభుత్వమే డెవలప్మెంట్ అని తెలియజేస్తున్నా.
అధ్యక్ష అధ్యక్ష ఇంకో చిన్న.